తిరుమలలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 3 నిర్మాణానికి కమిటీ. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయంలో నిరంతరాయంగా అన్నప్రసాదాలు. వెనుకబడిన ప్రాంతాల్లో శ్రీవారి ఆలయాల నిర్మాణ వ్యయం 10 నుండి 20 లక్షలకు పెంపు. టీటీడీలో 142 కాంట్రాక్టు డ్రైవర్లను క్రమబద్ధీకరించేందుకు ప్రభుత్వానికి సిఫారసు. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయానికి విచ్చేసే భక్తులకు నిరంతరాయంగా అన్నప్రసాదాలు అందించేందుకు 4.35 కోట్లు కేటాయించినట్లు TTD chairman Shri BR Naidu చెప్పారు. తిరుమలలో అన్నమయ్య భవనంలో మంగళవారం TTD ధర్మకర్తల మండలి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా TTD chairman EO Shri J శ్యామలారావుతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడుతూ TTD ధర్మకర్తల మండలి తీసుకున్న నిర్ణయాలను వివరించారు. తిరుమలలో రోజురోజుకు పెరుగుతున్న శ్రీవారి భక్తుల రద్దీకి అనుగుణంగా భవిష్యత్ అవసరాల దృష్ట్యా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 3 నిర్మించేందుకు సాధ్యాసాధ్యాలను పరిశీలించేందుకు నిపుణుల కమిటీ వేయాలని నిర్ణయం. తిరుమలలో భక్తుల సౌకర్యార్థం వివిధ ప్రాంతాల్లో అన్ని వసతులతో విశ్రాంతి కేంద్రాలు ఏర్పాటు చేసేందుకు ఉన్న అవకాశాలను అధ్యయనం చేయాలని నిర్ణయం. అలిపిరి శ్రీవారిమెట్టు నడక మార్గాల్లో భక్తులకు సౌకర్యవంతంగా ఉండేలా మౌలిక వసతులు, లైటింగ్, భద్రత, ఆధ్యాత్మిక ఆహ్లాదకర వాతావరణం పెంపొందించేందుకు నిర్ణయం. తిరుమలలోని శిలాతోరణం, చక్రతీర్థం ప్రాంతాలను మరింత అభివృద్ధి చేసేందుకు మాస్టర్ ప్లాన్ మరియు డిపిఆర్ రూపొందించాలని నిర్ణయం. ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు శ్రీవారి వైభవాన్ని విశ్వవ్యాప్తం చేసేందుకు వివిధ దేశాల్లో శ్రీవారి ఆలయాల నిర్మాణానికి నిపుణుల కమిటీ నివేదిక సమర్పించింది. దీనిపై TTD ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేసి సదర్ కమిటీ ఇచ్చే నివేదిక ప్రకారం తదుపరి చర్యలు తీసుకోవాలని నిర్ణయం. శ్రీవారి సేవను మరింత విస్తృతపరచి భక్తులకు స్వచ్ఛంద సేవను మరింత పటిష్టంగా అమలు చేసేందుకు 4 కోఆర్డినేటర్ పోస్టులను కాంట్రాక్టు ప్రాతిపదికన భర్తీ చేసేందుకు ఆమోదం. శ్రీవారి భక్తులు సైబర్ మోసాలకు గురి కాకుండా నియంత్రించేందుకు సైబర్ సెక్యూరిటీ ల్యాబ్ ఏర్పాటుకు ఆమోదం. తిరుమలలోని కళ్యాణకట్టలో భక్తులు తలనీలాలు సమర్పించేందుకు మరింత మెరుగైన సౌకర్యాలతో పాటు పారిశుద్ధ్యం, భద్రతను పెంపొందించేందుకు నిపుణులను సంప్రదించి కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని నిర్ణయం. తిరుమలలో పరిపాలనా సౌలభ్యం కోసం అన్ని విభాగాలు ఒకచోట కేంద్రీకృతమయ్యేలా నూతన పరిపాలనా భవనం నిర్మాణానికి ఆమోదం. అదేవిధంగా తిరుమలలో పాతబడిన హెచ్విడిసిలోని 6 బ్లాకులు, బాలాజీ విశ్రాంతి గృహం, ఆప్రో గెస్ట్ హౌస్, అన్నపూర్ణ క్యాంటీన్, కళ్యాణి సత్రాలను ఐఐటి నిపుణుల సూచన మేరకు తొలగించాలని నిర్ణయం.
పదకవితా పితామహుడు అన్నమయ్య జన్మించిన తాళ్లపాకలో పలు అభివృద్ధి కార్యక్రమాల కోసం నిపుణులతో కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని నిర్ణయం. సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇటీవల నూతనంగా నిర్మించిన 320 ఆలయాలకు 79.82 లక్షలతో మైక్ సెట్లను ఉచితంగా అందించాలని నిర్ణయం. ఒక్కొక్క మైక్ సెట్ ఖర్చు 25,000. వేద పరిరక్షణలో భాగంగా నిరుద్యోగులైన వేద పారాయణాచారులకు దేవాదాయ శాఖ ద్వారా నిరుద్యోగ భృతిని చెల్లించేందుకు 2.16 కోట్ల TTD నిధుల మంజూరుకు ఆమోదం. రాష్ట్ర దేవాదాయ శాఖ సూచనల మేరకు శ్రీవాణి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ వెనుకబడిన ప్రాంతాల్లో నిర్మించే శ్రీవారి ఆలయాలు, భజన మందిరాలకు నిధులు చెల్లించేందుకు మూడు కేటగిరీలుగా విభజన, మూడు కేటగిరీలుగా 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలుగా నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటి వరకు ఒకే కేటగిరీ కింద 10 లక్షలు చెల్లించే విధానంలో మార్పు. ఏపీ హైకోర్టు తీర్పు మేరకు TTDలో కాంట్రాక్టు డ్రైవర్లుగా పనిచేస్తున్న 142 మందిని క్రమబద్ధీకరించేందుకు ఆమోదిస్తూ ప్రభుత్వం ఆమోదానికి పంపాలని నిర్ణయం. ఈ సమావేశంలో అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరి, పలువురు బోర్డు సభ్యులు, జేఈఓ శ్రీ వీరబ్రహ్మం పాల్గొన్నారు. ఇది ఒక ప్రకటన ద్వారా ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే జారీ చేయబడినది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.